Patancheru M L A Gudem Mahipal రెడ్డిపై ఈడీ కేసు విచారణ ముమ్మరం చేసింది. నిన్న mahipal reddyని విచారించిన ఈడీ అధికారులు mahipal reddy bank అకౌంట్లపై ఫోకస్ పెట్టారు. పటాన్చెరులోని యాక్సిస్ బ్యాంకులో mahipal reddy bank లాకర్లను ఈడీ అధికారులు ఓపెన్ చేసి కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. బినామీల పేర్లతో ఉన్న పలు పత్రాలు లాకర్లలో ఉన్నట్లు గుర్తించిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు mahipal reddy, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి బినామీలకు నోటీసులు ఇచ్చే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు mahipal reddyకి బినామీలుగా ఉన్నవారు ఇప్పటికే అజ్ఞాతంలోకి వెళ్లినట్లుగా సమాచారం. కాగా గత నెల ఇరవైన mahipal reddyతో పాటు ఆయన సోదరుడు, బంధువుల ఇళ్లలోనూ ఈడీ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కీలక పత్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు అధికారులు. విచారణకు రావాల్సిందిగా ఎమ్మెల్యేకు నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో నిన్న ఈడీ కార్యాలయంలో విచారణకు హాజరు కాగా మరుసటి రోజే బ్యాంకు లావాదేవీలు, లాకర్లపై ఈడీ ఫోకస్ పెట్టడం సంచలనంగా మారింది. అయితే పటాన్చెరు పరిసర ప్రాంతాల్లో mahipal reddy సోదరులు మైనింగ్, రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహిస్తున్నారు. బినామీ పేర్లతో వ్యాపారాలు కొనసాగిస్తూ ప్రభుత్వానికి దాదాపు మూడు వందల కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లేలా చేశారనే ఆరోపణలు వీరిపై ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈడీ దూకుడు పెంచడం సర్వత్రా హాట్ టాపిక్గా మారింది.